అందరికీ నమస్కారం కావలి రూరల్ పోలీస్ స్టేషను తుమ్మలపెంట పట్టపాలెంలో జల జీవన్ మిషన్ మరియు రోడ్ ప్రాజెక్టు సంబంధించి శిలా పథకం ఉన్నాయి రెండు శిలా పథకాలు ఈ కూర్చివేసి ఈ శిల్లా పథకాలని కొంతమంది గుర్తుదేలేని వ్యక్తులు కూర్చివేసినారని మాకు కంప్లైంట్ రావడం జరిగింది ఆ కంప్లైంట్ మేరకు క్రైమ్ నెంబర్ వన్ థర్టీ సిక్స్ బార్ ట్వంటీ ఫైవ్ అంటే సెక్షన్ త్రీ ట్వంటీ ఫోర్ సిక్స్టీ వన్ వన్ నైన్ సిక్స్ రెడ్వి త్రీ ఫైవ్ బిఎన్ఎస్ యాక్ట్ సెక్షన్ త్రీ పీడిపి యాక్ట్ ప్రకారం కేసు పెట్టడం కూడా జరిగింది దీన్ని రాజకీయ పార్టీ రాజకీయ పార్టీల మధ్య విభేదాలు సృష్టించాలని వర్గాల మధ్య కొన్ని వర్గాల మధ్య సమాజంలో వంటి వర్గాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలనే ఉద్దేశంతో శిల్లా పలకాలను జేసీబీ ద్వారా కూల్చివేసినాను వీటి కూల్చివేసిన దానిలో బామంజి యానాదయ్య కోడూరు జగరయ్య కోడూరు ప్రేమసాగర్ వాయల తిరుపతి కుమారి రాజు కుమారి శ్రీను అలియాస్ డీలర్ సీను కుళ్ళు ఏడుకొండలు వీళ్ళంతా కూడా ప్రధాన నిందితులుగా గుర్తించడం అయింది వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ చెందినవారు తొమ్మిదవ తేదీ ఈ నెల తొమ్మిదో తేదీ సాయంత్రం ఆరున్నర గంటల టైంలో పామంజ్ యానాదయ్య కోడూరు జగరాయలను అరెస్ట్ చేసి వాళ్ళని ఇప్పుడు రిమాండ్ పంపడం జరుగుతుంది ఈ విషయంగా జేసీబీని తర్వాత ట్రాక్టర్ని కూడా సీజ్ చేయడం జరిగింది మన ఇన్వెస్టిగేషన్లో తేలిందేమంటే బామంజి యానాదయ వీన్ని రెండు రెండు వేల ఇరవై ఒకటిలో తుమ్మలపేట పంచాయతీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులైన కుమారి రాజు వాయల తిరుపతి సుకుమార్ రెడ్డిలో కలిసి తుమ్మలపేట సెంటర్ దగ్గర వెంచర్ వేసి ప్లాట్లు అమ్మేసిన అమ్మే సమయంలో ప్లాట్లకు రోడ్డుకు మధ్య ఉన్న శిలా పలకాలను తొలగిస్తామని వారికి హామీ ఇచ్చారు లాట్లు కొనుక్కున్న వారు ఈ మధ్యకాలంలో శిలా పలకాలు తీసివేయాలని ఒత్తిడి చేస్తున్నారు ఈ విషయాన్ని కుమారి రాజు వాయుల తిరుపతి కుమారి శ్రీను వీళ్ళకి చెప్పి ఆరో తేదీ ఈ నెల ఆరో తేదీ రాత్రి సమయంలో మార్కండేపురం చెందిన కోడూరు జకరాయ నుంచి జేసీబీ మరియు ట్రాక్టర్ ద్వారా శిలా పలకాలను కూల్చివేసి వాటిని జకరాయ ఇంటి దగ్గర పొలంలో పడివేసి ఆ విషయం రాజు తిరుపతి శ్రీనులు కూడా చెప్పినారు ఈ శిలా ధ్వంసం వారి మీదకి రాకుండా ఉండడానికి ప్రజలను తప్పు తప్పుదో పట్టించాలని ఈ ఉద్దేశంతో ఎనిమిది ఎనిమిది ఇరవై ఐదున వైఎస్ఆర్సిపి పార్టీకి చెందిన కుమారి సీను కుమారి రాజు కొల్లు ఏడుకొండలు మరికొంతమంది కలిసి శిలా పలకాలను ధ్వంసం చేసిన ప్రదేశంలో కూటమి ప్రభుత్వం ధ్వంసం చేసిందని మాట్లాడి ఆ వీడియోను రాజకీయ పార్టీల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా గ్రూపుల్లో పెట్టారు సోషల్ మీడియాలో పగలగొట్టింది వీళ్ళు అబ్బా చేసిన వాటి మీద అబద్ధం చేసి ఇన్కరెక్ట్ వర్డ్స్ తప్పుడుగా గ్రూపుల్లో పెట్టారు ఈ శిలా గురించి గురించేందుకు కూటమి ప్రభుత్వం వారికి ఎటువంటి సంబంధం లేదు కేవలం వారు చేసిన ప్రభుత్వ శిలా పలకాల విద్వాంసాన్ని కప్పిపుచ్చడానికి కూటమి ప్రభుత్వంపై వీళ్ళంతా కూడా ఆరోపణలు చేసిన సోషల్ మీడియా వీళ్ళు వాళ్ళందరూ వాళ్ళే శిలా పలకాల పాల్గొట్టి ఆపోజిషన్ మీద వృద్ధినాడు ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు ఇంకా ఇంకా జరుగుతుంది పూర్తి విషయం కూడా తర్వాత తెలియజేస్తాం మిగతా నిందితులను కూడా పట్టుకునేందుకు చర్యలు కొనసాగుతుంది శ్రీధర్ డిఎస్పి కావాలి శ్రీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కృష్ణన్పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ బత్తిన నరేంద్రబాబు ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు లాబ్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీవణ్ణు డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ వాంతులు విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును పేగు రంధ్రం పడుట పేగు మిల్క పడుట పేగు పూత వరిబీజం హెర్నియా నరాలు ఊపడం హైడ్రోసిల్ థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును పైల్స్ మొలలు ఫిషర్ లూటి లైపోమా కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును కడుపులు పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును పాముకాటు కాటు ప్రత్యేక వైద్యం మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును మాలినీ దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి